Ship అయితే మొత్తానికి పోర్ట్ నుంచి అయితే బయటకు వచ్చింది మాయా. ఈరోజు సండే, బిర్యానీ చేస్తాడు గట్టి తినేసి మనస్ఫూర్తిగా పడుకుంటే ఈ రోజల్లా కొద్దిగా ఎంతో కొంత రెస్ట్ అయితే దొరికినట్లు ఉంటుంది. చూడండి, ఇగో బ్రేక్ వాటర్ ఇప్పుడే క్రాస్ చేస్తుంది. నేనైతే పైలట్ లాడర్ దగ్గరికి వెళ్తాను. పైలట్ వెళ్ళిపోతే మొత్తం సెక్యూర్ చేసి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోవచ్చు. వీడు ఎప్పుడు వెళ్తాడో ఏటో.
పైలట్ లాడర్ దగ్గరికి అయితే వస్తాం మాయా. కనిపిస్తుంది కదా, అయితే పైలట్ లాడర్. ఇప్పుడు సెక్యూర్ చేయాలన్నమాట. మొత్తం బయటకు వెళ్ళి చేయాలి. అందుకోసమనే ముందైతే safety అయితే తీసుకోవాలి సరిగ్గాన. లేదంటే కొద్దిగా స్లిప్ అయినా సరే నీటిలో పడిపోవడమేనే. ఒక్కసారి కింద పడ్డామనుకో మళ్ళీ మనకి రికవరీ చేయడం చాలా కష్టం. ఆల్రెడీ ఇలాంటి ఇష్యూస్ అయితే చాలా అయ్యాయి షిప్పులల్లో. చాలా వరకు పైలట్ లాడర్ దగ్గరికి అయితే వెళ్ళి పైలట్ లాడర్ సెక్యూర్ చేసేటప్పుడు స్లిప్ అయి పడిపోవడం ఇలాంటివి అయితే చాలా ఇష్యూస్ అయ్యాయి. బాడీస్ కూడా ఇప్పటివరకు దొరకలేదు. నేనైతే safety హార్నెస్, లైఫ్ వెస్ట్ అయితే వేసుకొని అయితే బయటకు అయితే వెళ్ళాను. మొత్తానికి ఇదైతే పైలట్ లాడర్ దగ్గర పని అయితే కొద్దిగా ఎవరు చేసినా కొద్దిగా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలి. ఏదైనా తేడా వస్తే మరి అంతే సంగతి. ఒక్కొక్క షిప్లో పైలట్ లాడర్ ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇది 11K అనమాట. అందుకోసమే దీనికి బయటకు వెళ్ళి ఆ స్టెన్సిల్స్ అయితే తీయాల్సి వస్తుంది. స్టెన్సిల్స్ అయితే బయటకు తీస్తాను. ఈ ప్లాట్ఫామ్ లోపల లాగేసామనుకో ఈ డోర్ క్లోజ్ చేసేయవచ్చు. డోర్ క్లోజ్ చేస్తే కింద అయితే పని అయిపోద్ది. పైకి వెళ్ళి ఆ ల్యాడర్ పైకి లాగేస్తే ల్యాడర్ సెక్యూర్ అయిపోయినట్లనే. చూడండి, ఇది కొద్దిగా వెయిట్ ఉంటుంది. చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని చేయాలి, లేదంటే మన బాడీ పైకి వచ్చేస్తుంది. ఆ ప్లాట్ఫామ్ అయితే లోపల లాగేసాను. ఇంకా చూడండి, మొత్తం ఒకసారి బయటకు వెళ్ళి చూసుకుంటే మొత్తం సీ సైడ్ మొత్తం ఖాళీగా ఫ్రీగా ఉంది. ఇప్పుడైతే డోరు క్లోజ్ చేయొచ్చు. లేదు అక్కడ ఏదైనా ఉందనుకో మనం కొద్దిగా చూసుకోవాలి. డోర్ బరాబర్ క్లోజ్ అవ్వదు. క్లోజ్ అవ్వకపోతే మళ్ళీ సీ వాటర్ లోపలికి వచ్చేయడం జరుగుతుంది. అక్కడ క్లోజ్ ఓపెన్ అని ఉంది కదా, క్లోజ్లో మనం పెట్టామనుకో ఈ డోర్ అయితే క్లోజ్ అవుతుంది. చూడండి, డోర్ క్లోజ్ అవుతుంది. డోర్ క్లోజ్ అయిపోయిన తర్వాత మనం సరిగ్గా చూసుకోవాలి. డోర్ క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగా అది సెంటర్కి తెచ్చేయాలన్నమాట. చూపిస్తాను చూడండి, అది కనిపిస్తుంది కదా, డోర్ అయితే బరాబర్ క్లోజ్ అయిపోయింది. ఇది మనం మళ్ళీ సెంటర్కు పెట్టుకొని మళ్ళీ లాక్ చేసుకోవాలన్నమాట. లాక్ అన్లాక్ ఉంది కదా, లాక్ సైడ్ మనం క్లోజ్ చేసామనుకో అన్నీ లాక్ అవుతాయి. కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే లాడర్ సెక్యూర్ అయిపోయినట్లని. మనం పైకి వెళ్ళి అక్కడ ఒక పంపు ఉంటుంది అనమాట. మన పైలట్ లాడర్కి పవర్ ఇచ్చే పంప్ అది. ఈ పంపు స్టాప్ చేసామనుకో
లాడర్ అయితే సెక్యూర్ అయిపోయింది మాయా.